దేశంలోని మొదటి దళిత ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మొదటి దళిత ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య అందరికీ ఆదర్శప్రాయుడని రాష్ట్ర విద్యా మౌలిక వసతుల అభివృద్ధి కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్, టీడీపీ సీనియర్ నాయకులు పిఎంజీ బాబు అన్నారు. దామోదర సంజీవయ్య మెమోరియల్ ట్రస్ట్ అధ్యక్షులు ఆధ్వర్యంలో గంజి are Ezra అధ్యక్షతన నగరంలోని 7 రోడ్ల జంక్షన్లో ఉన్న దామోదర సంజీవయ్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు డాక్టర్ గంజి ఎజ్రా, టీడీపీ పట్టణ అధ్యక్షులు పాండ్రంగి శంకర్, ప్రధాన విజయ జయరాం, కటారి కమల, పోతూరి దుర్గారావు, ఎస్వి రమణ మాదిగ, డి జాను, తోట రాము, బోనెల అప్పారావు, డి గోవింద, సూర్యనారాయణ, దత్తి గోవింద, పాండ్రంగి తారక్, అజ్జి ఈశ్వరరావు, కిరణ్, ఆకుల కృష్ణ, సాయి, మణి, పీకే ఎంటర్టైన్మెంట్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు దళిత బాంధవుడు, మన ఉమ్మడి రాష్ట్రాల ముఖ్యమంత్రిగా చేసిన కీర్తిశేషులు దామోదరం సంజీవయ్య గారి జయంతి సందర్భంగా ఇప్పుడే వారి శిలా విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి దామోదరం సంజీవయ్య గారు వారి గురించి తెలియని వారు ఉండరు. ఆయన జీవితమే ఒక పేదరికంలో నుండి పుట్టింది. ఎంతో పేదరికం అనుభవించారు. చదువుకున్నప్పుడు కూడా చాలా కష్టాలు పడ్డారు. అదేవిధంగా మరి ఆయన ఆ రోజుల్లో చిన్న ఉద్యోగం చేశారు. 40 రూపాయలు జీతం, నెలకి 40 రూపాయలు జీతంతో ఉద్యోగం చేసి అంచెలంచెలుగా ఎదిగి తర్వాత మరి విద్యార్థి దశ నుండి రాజకీయ రంగప్రవేశం చేసి మరి అంచెలంచెలుగా ఎదిగి ఆయన మరి మన రాష్ట్రానికి రెండవ ముఖ్యమంత్రి. మనకి స్వాతంత్రం మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత మన రాష్ట్రానికి నీలం సంజీవ రెడ్డి గారు మొదటి ముఖ్యమంత్రి అయితే, మరి రెండవ ముఖ్యమంత్రిగా మరి స్వర్గీయ దామోదరం సంజీవయ్య గారు రెండవ దళిత ముఖ్యమంత్రిగా మనకి ముఖ్యమంత్రి అధిష్టానం చేశారు, పరిపాలన చేశారు. అలాగే మరి మొదటి దళిత ముఖ్యమంత్రి కూడా సంజీవయ్య గారే. మరి ఆయన సేవలు మరి దళిత జన ఉద్ధరణ కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. దళిత బాంధవుడు అని పేరు తెచ్చుకున్నారు. మరి ఎన్నో త్యాగాలు చేసి దళితులు, బడుగు బలహీన వర్గాల వారికి వారి సంక్షేమం కోసం అహర్నిశలు కృషి చేసిన మహానుభావుడు దామోదరం సంజీవయ్య గారు అనేసి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అంతేకాకుండా అతను మరి సంజీవయ్య గారు ఆల్ ఇండియా AICC అధ్యక్షుడిగా కూడా ఆయన పనిచేసిన ఘనత మరి ఒక దళితుడికి దక్కిందనేసి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాను. మరి మన శ్రీకాకుళం పట్టణంలో ఇక్కడ సంజీవయ్య గారు విగ్రహాన్ని నెలకొల్పడంలో ఆ రోజుల్లో పాతనాటి దళిత నాయకుడు మరి ఎస్ఆర్ గంజి గారు ఆయన ఎంతో కష్టపడి పోరాటం చేసి ఇక్కడ ఈ స్థలాన్ని మరి అధికారికంగా రప్పించుకొని మరి ఆయన ఇక్కడ ఒక సంజీవయ్య గారి మెమోరియల్ ట్రస్ట్ను స్థాపించి మరి ఈనాడు ఆ శిలా విగ్రహాన్ని ఆవిష్కరణ చేసుకోవటం, మరి ఆ ట్రస్ట్ని ఆయన కుమారుడైన మరి ఎజ్రా గారు ఆయన చూస్తున్నారు. ఈ విధంగా ఈ పట్టణంలో మరి సంజీవయ్య గారి యొక్క జ్ఞాపక స్మృతుల్ని మనందరం కూడా గుర్తు చేసుకుంటున్నాం. మరి దళిత బాంధవుడు సంజీవయ్య గారు జయంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ నేను సెలవు తీసుకున్నాను.
అందరికీ నమస్కారం. ఉమ్మడి రాష్ట్రాల మాజీ ముఖ్యమంత్రి గారు సంజీవయ్య గారు, దామోదరం సంజీవయ్య గారు 38వ ఏట ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రిగా అయిన వ్యక్తి అంటే ఆయన సంజీవయ్య గారు, ఆయన దళిత ముఖ్యమంత్రి అయ్యారు. అలాగే ఉపాధ్యాయులకు కానీ ఎన్నో సంస్థ ఉపాధ్యాయులకి ఈరోజు పెన్షన్లు అనేది పెడితే ఆ రోజుల్లో ఆయన పెట్టిందే ఈరోజు ఉపాధ్యాయుల పెన్షన్ స్కీమ్ ఇప్పటికీ నడుస్తుంది. ఆయన ప్రభుత్వం పెట్టి చాలా దళిత బాంధవుడు ఆయన, దళితుల గురించి చాలా సేవ చేశారు. అలాగే రాష్ట్రాన్ని కూడా ఎన్నో సంస్కరణ కార్యక్రమాలు తీసుకొచ్చారు. అటువంటి వ్యక్తిని ప్రతి సంవత్సరం మనం ఈ ఆయన జయంతి ఆయన వద్ద కార్యక్రమం మా ఎజ్రాయ్ గారి ద్వారా ఈ కార్యక్రమం చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం నన్ను భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు చాలా శుభదినం. ఆనాడు ఉమ్మడి మద్రాసు విడిపోయిన తర్వాత ముఖ్యమంత్రిగా పనిచేసిన మహానుభావుడు సంజీవయ్య గారు. ఆయన పనిచేసిన క్రమంలోనే ఈరోజు కూడాను అంటే ఎన్నో సామాజిక వర్గాలు ఇక్కడ ముఖ్యమంత్రిగా పనిచేసిన ఒక ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి దాదాపు 27 నెలలు ముఖ్యమంత్రిగా కొనసాగడం అనేది చాలా అరుదైన సంఘటనగా ఈ విధంగా భావిస్తున్నాం. అయితే ఆయన చేసిన కార్యక్రమాల్లో ఎన్నో నీటిపారుదల సంఘ విషయాల్లో కానీ, అలాగే విద్య, వైద్యం రంగాల్లో కానీ అనేకమైన కృషి చేశారు. ఈరోజు శ్రీకాకుళంలో వంశధార ప్రాజెక్టు శంకుస్థాపన నేరేడులో జరిగిందంటే ఆయన శిలాఫలకం వేసిందని ఈ సందర్భంగా మనం గుర్తు చేస్తున్నాం. అంటే ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ సస్యశ్యామలంగా ఉండాలనుకుంటే నీరుని అందరికీ అందివ్వాలన్న ఒక ఆలోచనతోనే ఆ రోజు వంశధార ప్రాజెక్టుకి ఆయన నేరేడు బ్యారేజ్ దగ్గర శంకుస్థాపన చేయడం జరిగిందని ఈ సందర్భంగా మనం గుర్తు చేస్తున్నాం. అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో వాళ్ళ అమ్మగారు ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకనాడు సెంట్రల్ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో వీళ్ళేదో అవినీతి అక్రమాలు చేస్తున్నారు, ఈయన మీద ఏదో అలిగేషన్ పెడదామని వాళ్ళ కమిటీ పంపిస్తే వాళ్ళు చూసిన తర్వాత వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు మాట ఆడకుండా వాళ్ళ అమ్మగారి తాలూకు పరిస్థితి చూసి. అలాగే ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడాను ఒక సందర్భంలో ఇంటికి వెళ్తే, అమ్మా నేను ముఖ్యమంత్రిని అయ్యామంటే నీ జీతం ఎంత పెరుగుతుంది నాయన అని అడిగిందనమాట. అంటే అంత ఆలోచనలో ఉన్న వ్యక్తులు ఉన్నతమైన స్థానానికి ఎదిగి ఈరోజు ఆదర్శప్రాయుడయ్యాడు. ఈరోజు అందరికి కూడాను ఏ విధంగా రాజకీయాల్లో ఉండాలో ఒక దిక్సూచిగా ఉన్నాడని ఈ సందర్భంగా మనం గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వానికి ఒక డిమాండ్ చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. వంశధార ప్రాజెక్ట్ ఏదైతే ఆయన శంకుస్థాపన చేసిన ప్రాంతం ఉందో, ఏదైతే హిరమండలం ప్రాజెక్ట్ ఏరియా ఉందో అక్కడ ఆయన విగ్రహాన్ని ప్రభుత్వం ద్వారా అది కట్టి 10 మందికి కూడా ఈయన తాలూకు ఆలోచన విధానము పరిమళింప చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు.
ఇది 1996 అనిల్ చంద్ర పునేఠా గారు కలెక్టర్గా ఉన్నప్పుడు జిల్లా పరిషత్ రోడ్డు మీద నిలబడితే కారు ఆపి నువ్వు అర్జెంట్ కలెక్టర్ రా అని చెప్పి ఆయన రికమెండ్ చేస్తే వచ్చిన సైటు ఇదంతా. 96లో ప్రారంభించారు. ప్రారంభించిన కానీ ఈ రోజు దాకా కూడా పక్క స్థలానికి 3 అంతస్తుల ప్లాన్ అప్రూవల్ అయి ఉంది. ప్రతి 6 నెలలకి వేకెంట్ ల్యాండ్ పన్ను కడుతున్నాం. మా నాన్న, మా తమ్ముడు, మా చిన్నాన్న ఒకేసారి చచ్చిపోవడంతో దీన్ని వాయిదా వేయడం జరిగింది. త్వరలో మళ్ళీ ఆ పనులన్నీ ప్రారంభిస్తాం. ప్రాముఖ్యంగా ఈ పట్టణంలో డిగ్రీ కాలేజీ ప్రారంభించింది ఎవరంటే government degree college Sanjeevaiah.
Very good.
Industrial corridor, ఈ జిల్లాకి ఇండస్ట్రియల్ కారిడార్ తీసుకొచ్చిన ప్రథమ వ్యక్తి ఎవరంటే ఈ రోజునాడు హెచ్ఆర్లో ఉన్న ఇండస్ట్రియల్ కారిడార్ తీసుకొచ్చిన వ్యక్తి ఎవరంటే సంజీవయ్య. ఎందుకంటే ఇండస్ట్రియల్ కారిడార్ పెట్టడానికి కారణం ఏంటంటే అప్పుడున్న పరిస్థితులను బట్టి గానుగ ఈ జిల్లాలో ఎక్కువ గానుగ ఆగేవారు. ఆ గానుగలు దృష్టిలో పెట్టుకొని ఆ ఇండస్ట్రియల్ కారిడార్ పెట్టి చాలామందికి లోన్స్ ఇవ్వడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఈ రోజు నాడు పనికి ఆహార పథకాన్ని ఆ రోజు నాడే క్రియేట్ చేశారు. ప్రతి శనివారం ఆఫీసు క్లీన్ చేయడం అనే నిబంధన పెట్టారు. అంతేకాకుండా ఇది మాట చెప్పొద్దే చెప్పకూడదు కానీ ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెన్షన్స్ పెట్టారు. అంతేకాకుండా ఈ రోజు నాడు ఎవరైతే మళ్ళీ మాకు రిజర్వేషన్ కావాలని కాపులు అడుగుతున్నారో, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జీవో ఇచ్చి కాపులందరినీ కూడా బీసీలో పెడితే అప్పుడు రిఫ్యూజ్ చేశారు. దాంతో ఆ జీవో క్యాన్సిల్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు కావాలని అడుగుతున్నారు. దానికి కూడా మేము అవసరమైతే మేము కూడా సపోర్ట్ ఇస్తాం. ఎందుకనంటే సంజీవయ్య గారు ఏ ఉద్దేశంతో అది ఆ ప్రపోజల్ పెట్టారు, ఆ ప్రపోజల్ కొనసాగాలనే ఉద్దేశం మాకు ఉంది. అంతేకాకుండా మీరంతా వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు సంజీవయ్య మెమోరియల్ ట్రస్ట్ తరపు నుంచి మీ అందరికీ ధన్యవాదాలు, వందనాలు.